నమస్తే, welcome to Shri VNR news. నేటి యువతకు ఆదర్శం ఆ అన్నా చెల్లెళ్ళు. తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయులు, విద్య విలువ తెలిసిన వారు. జీవితంలో రాణించాలన్నా, సమాజంలో గుర్తింపు పొందాలన్నా విద్య ఒకటే దిక్సూచి. నిరంతరం తమ ఇంట్లో తల్లిదండ్రులు చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకించి, అంతే శ్రద్ధగా చదివి స్థిరమైన ఉద్యోగంలో రాణించి నేటి యువతకు ఆదర్శంగా నిలిచారు.
ఆ అన్న చెల్లెళ్ళు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం అయ్యవాండ్లపల్లి మాజీ సర్పంచ్ వెంకటరెడ్డప్ప పద్మావతి దంపతుల కుమార్తె గీత ఉపాధ్యాయులు, అల్లుడు కేశవ. ఈ దంపతులకు కుమారుడు తేజ, కుమార్తె హారిక. ఈ అన్న చెల్లెళ్ళు ఇద్దరూ చిన్నప్పటి నుంచి చదువులో రాణిస్తూ ప్రతి తరగతిలో విజేతలుగా నిలుస్తున్నారు. చిన్న వయసులోనే తండ్రి అకాల మరణం చెందిన దుఃఖాన్ని దిగమింగుకొని తమకు తాము ధైర్యంతో ఉంటూ తల్లికి ధైర్యం చెబుతూ అండగా నిలిచారు. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాల్లో ఏ పోటీ పరీక్ష రాసినా విజేతలుగా నిలవడం జరిగింది. ఈ నేపథ్యంలో తేజ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం జీఎస్టీలో ఎంపికై తిరుపతిలో విధులు నిర్వహిస్తున్నారు. హారిక ఎస్ఐగా ఎంపికై ప్రొబేషనరీ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఇలా ఈ అన్న చెల్లెళ్ళు పట్టుదలతో మంచి ఉద్యోగాలు సాధించి నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అయ్యవాండ్లపల్లిలో సంక్రాంతి సందర్భంగా జరిగిన ముగ్గుల పోటీల్లో ఎంఈఓ పోకల తాతయ్య, ఉపాధ్యాయురాలు గీత, జీఎస్టీ ఉద్యోగి తేజ, ఎస్ఐ హారికను ఘనంగా సన్మానించారు.